ఓం శ్రీ సాయిరామ్. నా పేరు రమేష్ బాబు. నేను జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయ్యాను. నాకు ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలు సాఫ్ట్వేర్ చేస్తున్నారు. పెద్ద కోడలు వచ్చి ఆర్అండ్బి డిఈగా తిరువూరులో పనిచేస్తుంది. చిన్న కోడలు ఇక్కడే స్వామి జనరల్ హాస్పిటల్లో రిజిస్ట్రేషన్ క్లర్క్గా పనిచేస్తుంది. నేను ప్రస్తుతం రిటైర్డ్ అయినాక జనరల్ హాస్పిటల్ పుట్టపర్తిలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా హానరీ సేవ చేస్తున్నాను. నాకు ఇద్దరు మనవరాళ్ళు. ఇద్దరు మనవరాళ్ళు, పెద్ద మనవరాలు స్వామి స్కూల్లో, ఈశ్వరమ్మ స్కూల్లో సెకండ్ స్టాండర్డ్ చదువుతుంది. చిన్న మనవరాలు మూడేళ్ళు, ఆమె ఇక్కడే ఉన్నది. ఇది నా కుటుంబ నేపథ్యము. ఇకపోతే స్వామితో నా అనుబంధము పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒకసారి మా జిల్లా జడ్జి గారు, అనంతపురం జిల్లా జడ్జి గారు జస్టిస్ పున్నయ్య గారు ఇంటికి స్వామి వచ్చారు. ఆ సమయంలో నేను చిన్నపిల్లవాడిని. నేను కూడా మా నాన్నగారితో కలిసి ఆ బంగ్లాకు వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో స్వామివారి పాద నమస్కారం నేను తీసుకోవడం జరిగింది. ఆ సమయంలో స్వామి నా బుగ్గలు నిమిరి నీ పేరు ఏమి అని అడిగారు. అదే నాకు స్వామితో మొట్టమొదటి అనుబంధం. ఆ తర్వాత నేను ధర్మవరం కోర్టులో పనిచేసేటప్పుడు మాకు ప్రోటోకాల్ అనేది ఉండింది. ఆ ప్రోటోకాల్ ప్రకారము మాకు హైకోర్టు నుంచి వచ్చే జడ్జీలను మేము పిలుచుకొచ్చి ఇక్కడ ప్రశాంతి నిలయంలో వారికి వసతులు అవన్నీ మేము చూసేవాళ్ళము. ఆ విధంగా స్వామివారిని చూడడం జరిగింది. కానీ వారితో నాకు మళ్ళా పరిచయం అయితే లేదు. తర్వాత నేను రిటైర్డ్ అయ్యే ముందు నాకు నా ఇద్దరు పిల్లలు నూజివీడులో ఉన్నారు. అప్పుడు నాకెందుకో అప్పుడు స్వామి దగ్గరే ఉందాము, నా చిర నా ఆఖరి గడియల్లాగా నేను స్వామి దగ్గరే ఉందాం, పుట్టపర్తిలోనే ఉందాము అని నేను అనుకునేవాడిని. అదే నా పిల్లలకు కూడా చెప్పేవాడిని. అలాగే నేను రిటైర్ అయ్యే ముందు మా చిన్న అబ్బాయి నా దగ్గరికి వచ్చారు. వచ్చి మేము కూడా మీతోనే పుట్టపర్తిగా వస్తాంలేండి, నాకు వర్క్ ఫ్రమ్ హోమే కదా, నేను ఎక్కడైనా కానీ పని చేసుకోగలుగుతాను అని అన్నారు. సరే, వానికి అభిష్ట ప్రకారం సర్లేరా అని అన్నాము. అన్నాక ఇది మాత్రం చాలా నాకు మిరాకిల్గా అనిపించే విషయం ఇది. మేము పుట్టపర్తిలో మాకు ఎవరు పరిచయం లేరు. మాకు పుట్టపర్తిలో ఉండడానికి వసతి నాకు ఏంటిరా అనేది నాకు ఒక సందేహంగా ఉండేది. అప్పుడు నేను మా ఆఫీస్లో ఒక అతను తెలిసిన ద్వారా తెలిసిన అతన్ని అడిగాను. అతను పుట్టపర్తిలో పెళ్లి చేసుకున్నాడు. అతన్ని అడిగితే అతను నాకు ఒక నంబర్ ఇచ్చాడు, ఒక అతని నంబర్ ఇచ్చాడు. అతన్ని మీరు కలవండి సార్, మీకు ఇక్కడ వసతి అవి చూస్తారు అని. అదేవిధంగా నేను అతనికి ఫోన్ చేశాను. చేస్తే అతను సర్లేండి సార్, నేను చూసి పెడతాను మీకు ఇల్లు అని అన్నాడు. అన్నాక ఒక ఆదివారం రోజు మార్చి ఇరవై ఆరు తారీఖు మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటో తారీఖు నేను ఒక మూడు జతలు గుడ్డలు పెట్టుకొని నేను మా అబ్బాయి కారులో పుట్టపర్తికి వచ్చాం. మా ఉద్దేశం ఏంటంటే ఒకటే రోజు మాకు ఇల్లు దొరకదు కదా, ఆ ఒక రెండు మూడు రోజులు ఉండాల్సి వస్తుందేమో అనే ఉద్దేశంలో మేము గుడ్డలు పెట్టుకొని పుట్టపర్తికి బయలుదేరాం. మేము పుట్టపర్తికి పదకొండు గంటలకు దిగాము. దిగాక అతనికి కాల్ చేస్తే అతను వచ్చాడు. మాకు ఒక ఇల్లు చూపించాడు చిత్రావతి నది తీరంలో. మొట్టమొదటిగానే ఆ ఇల్లు చూడగానే మాకెంతో మంచిగా అనిపించింది. వెంటనే ఆ ఇంటి ఓనర్తో మాట్లాడేశాం. అద్దె ఎక్కువ అన్నారు. అద్దె ఎక్కువైనా కానీ పర్వాలేదని నేను వెంటనే అది తీసేసుకున్నాను. అది స్వామి సంకల్పమే నాకు అనిపించింది. తర్వాత మా అబ్బాయి house from work from home కాబట్టి అతనికి నెట్ కావాలి. నెట్ కావాలి అని అతన్ని అడిగితే నన్ను పిలుచుకొచ్చిన వ్యక్తిని అతను, సార్ ఇక్కడే ఉన్నారు, మనకు బిఎస్ఎన్ఎల్ పక్క వీధిలోనే ఉంది అన్నారు. ఆ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడ ఒక ఇంజనీర్ గారు ఉన్నారు. ఆయనకు నేనెవరో తెలియదు, కానీ అతనికి నేను మునుపున్న ఇంటి ఓనరు శిష్యుడట. ఆ విధంగా ఏదో మాటల్లో ఆయన చెప్పేతలకే ఆయన ఇమ్మీడియట్గా, సార్ మీకు వెంటనే కనెక్షన్ ఇచ్చేస్తాము, మీకు వెంటనే తీసేసుకోండి కనెక్షన్ అని విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో కనెక్షన్ ఇచ్చారండి. అలాగే మా అమ్మాయికి మేము స్వామి స్కూల్లో చేర్పించాలనే ఆలోచన ఉంది కాబట్టి కోచింగ్ కావాలి. కోచింగ్కు ఎక్కడయ్యా అని అతను అడిగితే, సార్ ఇక్కడే పక్క వీధుల్లోనే రాము అనే మాస్టరు కోచింగ్ సెంటర్ నడుపుతున్నాడు సార్, మీకు అక్కడ మాట్లాడదామన్నారు. అక్కడికి వెళ్ళామండి. అక్కడ కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే అతను మా పాపను అడ్మిట్ చేసుకుంటాను అన్నాడు. ఇది ఎంతయో మాకు మొత్తం మీద ఒక గంట లోపలే జరిగిపోయింది అది. అంటే మాకు ఇల్లు, ఆ తర్వాత నెట్టు, పాప స్కూలు, ఈ మూడే కదండి మాకు ముఖ్యము. ఈ మూడు ఒక గంట లోపల అయిపోయింది. ఇదంతా స్వామి సంకల్పమని నేను మనస్ఫూర్తిగా నమ్మినానండి. ఆ విధంగా మేము పుట్టపర్తికి వచ్చేసాం. పుట్టపర్తిలో చేరాం. చేరాక నేను స్వామి మందిరంలో సేవ చేయాలనే ఆలోచన నాకు చాలా ఉంది. ఆ విధంగా నేను ఇక్కడ నుంచి మా హెచ్ఆర్ గారు నారాయణ ప్రభు సార్ గారిని అడిగాను. నారాయణ ప్రభు సార్ని అడిగి నేను అప్లికేషన్ ఇచ్చాను. నా ఉద్దేశంలో ఎక్కడో మందిరంలో ఎక్కడో ఇస్తారు అని అనుకున్నాను. కానీ మాకు వివేక్ సార్ అని ఒక ఆయన ఉన్నారండి, జనరల్ హాస్పిటల్ వివేక్ సార్. ఆయన మాకు మేనేజర్. ఆయన ఆయన దగ్గరికి నేను మెడికల్ టెస్ట్ రిపోర్ట్స్ కోసం వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన తీసుకున్నారు. మరి ఆయనకు నా మీద ఏం అభిప్రాయం ఏర్పడిందో నాకైతే తెలియదు. ఆయన నారాయణ ప్రభు సార్ గారిని అడిగారు, సార్ వారిని మేము మా హాస్పిటల్కి తీసుకుంటాము అని. నారాయణ ప్రభు గారు మళ్ళా నాకు ఫోన్ చేసి మీరు వారిని కలవండి అన్నారు.
నేను వారిని కలిశాను. వారిని కలిసి వారు నన్ను అడిగారు, మీరు మా హాస్పిటల్లో చేస్తారా అండి. నాకు మొదటి నుంచి ఎందుకో హాస్పిటల్స్ అంటే ఒక రకమైన భయం ఉండింది. కానీ ఎందుకో ఆ క్షణంలో చేస్తాను సార్ అని చెప్పాను. అంతేనండి. అప్పటి నుంచి ఈ రోజు వరకు స్వామి సన్నిధానంలో స్వామి హాస్పిటల్లోనే నేను చేస్తున్నాను. నాకు సత్యసాయిబాబా తర్వాత నాకు వివేక్ సారే నాకు అంత గౌరవం ఇచ్చే వ్యక్తి నేను. ఆ విధంగా నా జీవన ప్రమాణం జరుగుతోంది. అలాగే మా నా మనవరాలకు స్వామి స్కూల్లో సీట్ వచ్చింది. అది స్వామి స్కూల్లో జ జనరల్లోనే వచ్చిందండి. సో హాస్పిటల్ స్టాఫ్గా రాలేదు, జనరల్లోనే, జనరల్ కోటాలోనే లాస్ట్ నంబర్ మా మనవరాలకు వచ్చింది. ఇది కూడా స్వామి సంకల్పమే. తర్వాత నేను చేరుకున్నాక నా కోడలు కూడా స్వామి సన్నిధానంలో పనిచేస్తాము అని అనేసరికి వివేక్ సార్ గారిని మా ఎంఎస్ గారిని అడిగితే వారు సరే హానరీ సేవ చేయండి అన్నారు. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో తను కూడా చేస్తుంది. ఇదంతా మాకు ఆ స్వామి సంకల్పించిన ఇదే. ఈ రోజు వరకు మేము ఆ స్వామి సన్నిధానంలో ఉన్నామంటే అది కేవలం ఆ బాబా మా ఎందు దయదలిచినాడు అని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నామండి. ఇంతకన్నా నాకు ఆ స్వామి గురించి ఏమీ పెద్దగా తెలీదు. అంతే, నేను స్వామి దృష్టిలో చాలా దూ ధూళి లాంటి వాడిని. ఆ ఆయన ఒక్కసారి ఆయన పాద నమస్కారం తీసుకున్నందుకే నాకు స్వామి ఇంతగా దయదలిచినందుకు ఆయనకు జన్మత జన్మత రుణపడి ఉంటాను సార్. ఓం సాయిరామ్. మా అమ్మగారు ఉరవకొండలో చదువుకున్నారు. మా అమ్మ చదివేటప్పుడే స్వామి గారు కూడా ఉరవకొండలోనే చదువుకున్నారు. అయితే ఆ కాలంలో అమ్మాయిలు అబ్బాయిలు మాట్లాడుకునే అంత ఉండరు. ఆ టైంలో మా అమ్మగారు స్వామి గారిని చూసేదట. అంటే స్వామిగారు అక్కడ ఒక గుండు మీద కూర్చునేవారట. ఆయన ఏదో ధ్యానంలో ఉండేవారట. ఇది మా అమ్మగారు చూశారు. సరే, అబ్బాయిలతో మాట్లాడేది ఉండదు కాబట్టి అమ్మగారు కూడా దాన్ని పట్టించుకోలేదు. తర్వాత స్వామిగారి మహిమలన్నీ వెలుగులోకి వచ్చాక మా అమ్మగారు మాతో కూడా చెప్పారు ఈ విషయాలు. అలాగే మా ఇంకొక విషయం ఏంటంటే, ఇది నాకు జరిగిన సంఘటన. ఒకరోజు నేను ప్రతిదినము హాస్పిటల్కు పోయేటప్పుడు స్వామి మందిరానికి పోయి దర్శనం చేసుకుని వెళ్ళేవాడిని. అలాగే ముందు రోజు వర్షం పడింది. ఆ మరుసటి రోజు ఉదయం నేను దర్శనానికి వెళ్ళాను. ఆ సమయంలో నేను గణేష్ మందిరానికి ప్రదక్షిణ చేస్తుండగా గణేష్ మందిరం వెనక వైపు నేను జారి పడినాను. ఆ పడ్డంలో అక్కడ ఒక ఆవిడని చేయి పట్టుకున్నాను, అయినా కానీ కింద పడిపోయాను.
ఆ సమయంలో నాకు కేవలం స్వామియే నన్ను కాపాడినాడని నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. ఎంచేతంటే ఆ పడ్డంలో ఈ వయసులో పడ్డామంటే కాలు ఖచ్చితంగా విరుగుతుంది. అటువంటిది నాకు ఇంత దెబ్బ కూడా తగలలేదు అంటే నాకు ఆ స్వామియే నన్ను కాపాడినాడని ఖచ్చితంగా ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. ఇది కేవలం ఆ స్వామి నన్ను కాపాడడానికే ఆ చేశాడు అని మాత్రం నేను నమ్ముతున్నాను. ఇది కూడా నాకు మంచి అనుభవమే. ఇది సాయిరామ్.